చెన్నైలో హీరో కార్తీ సినిమా షూటింగ్ లో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో స్టంట్ మ్యాన్ ఎజ్మలై మృతి చెందారు. స్టంట్స్ చేస్తుంటే ఇరవై అడుగుల ఎత్తు నుంచి కింద పడ్డారు స్టంట్ మ్యాన్ ఎజ్మలై. చెన్నై ప్రసాద్ ల్యాబ్ లో Sardar two cinema shooting జరుగుతుండగా ఈ దుర్ఘటన జరిగింది. మూడు రోజుల క్రితమే ఈ సినిమా మొదలైంది. స్టంట్ మ్యాన్ మృతితో సినిమా షూటింగ్ ఆపేసింది చిత్ర యూనిట్. స్టంట్ మ్యాన్ కుటుంబానికి అండగా ఉంటామని హీరో కార్తీ ప్రకటించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట, హీరో కార్తీ సినిమా షూటింగ్ లో చెన్నైలో ప్రమాదం చోటు చేసుకుంది. స్టంట్ మ్యాన్ మరణించారు. ఈ ప్రమాదం ఎన్ని గంటలకు జరిగింది? అప్డేట్స్ ఏంటి?
Sardar cinema blockbuster hit అవడంతో దానికి సీక్వెల్గా Sardar two cinema hero Karthi Mithran డైరెక్షన్లో మూడు రోజుల క్రితమే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇది ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ చెన్నైలోని ప్రసాద్ ల్యాబ్లో జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే సినిమా షూటింగ్ మొత్తం కూడా ఫస్ట్ మొత్తం కూడా ఒక పెద్ద ఫైట్ సీక్వెన్స్తో సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం స్టంట్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో ఎజ్మైల్, అది ఒక డూప్గా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అతను ఇరవై అడుగుల ఎత్తు నుంచి అతను స్కిడ్ అయ్యి కింద పడిపోవడంతో అతను ఇమీడియట్గా హాస్పిటల్లో కూడా తరలించడం జరిగింది. కానీ ఆయన ఆరోగ్యం క్షీణించి ఈరోజు ఉదయం ఆయన మరణించడం జరిగింది. ఊపిరితిత్తులకు బలమైన గాయం తగలడంతో ఆయన మరణించినట్టుగా, బ్లడ్ మొత్తం కూడా క్లాట్ అవ్వడంతో ఆయన మరణించినట్టుగా డాక్టర్స్ కూడా తెలపడం జరిగింది. అయితే ఈ ప్రమాద వార్త తెలిసిన వెంటనే హీరో కార్తీ అండ్ టీం మొత్తం కూడా స్పందించడం జరిగింది. స్టంట్ మ్యాన్ యొక్క కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉంటామని కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. అయితే దీని సంతాప సూచకంగా కొన్ని రోజులు సినిమా షూటింగ్ కూడా ఆఫ్ చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే Sardar two షూటింగ్ మొత్తం కూడా ఆఫ్ చేసేసి ఎవరైతే చనిపోయారో స్టంట్ మ్యాన్ ఆయన యొక్క అంత్యక్రియల్లో కూడా సినిమా యూనిట్ కూడా పార్టిసిపేట్ చేస్తుంది చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం చూస్తుంటే తమిళనాడులో అంటే సినిమా షూటింగ్స్ సందర్భంగా చూస్తుంటే చాలా వరకు కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. గతంలో భారతీయుడు టూ సినిమా షూటింగ్లో కూడా ఒక పెద్ద ప్రమాదం కూడా జరగటం, అందులో దాదాపు ఇద్దరు అసిస్టెంట్లు డైరెక్టర్లు కూడా ఇప్పుడు చనిపోవడం జరిగింది. అయితే ప్రస్తుతం నిన్న సాయంత్రం జరిగినటువంటి ఈ సంఘటన కూడా చూస్తుంటే ఎవరైతే సినిమా యూనిట్స్ ఉంటారో వాళ్ళు టెక్నికల్గా చూస్తుంటే కొద్దిగా సేఫ్టీ మెజర్మెంట్స్ ఎవరు కూడా పాటించట్లేదు. నిజంగా స్టంట్ మ్యాన్స్కి చాలా రిస్క్తో కూడుకున్నట్టు పని కాబట్టి వాళ్ళపైన చాలా కేర్గా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ సినిమా యూనిట్ ఇలాంటివి కూడా పాటించకపోవటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరిగి తరచుగా ఇలా చాలామంది కూడా చనిపోతున్న పరిస్థితి అవుతుందని కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం కార్తీ కూడా స్పందించేసి అయ్యా స్టంట్ మ్యాన్ యొక్క కుటుంబానికి అండగా ఉంటామని కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ ఈరోజు సాయంత్రం చెన్నైలోనే అంత్యక్రియలు కూడా నిర్వహించబోతున్నట్టుగా ఆ కుటుంబ సభ్యులకి వాళ్ళకి అండగా ఉంటున్నట్టు కూడా చిత్ర యూనిట్ కూడా తెలియచేయడం జరిగింది. ఝాన్సీ,
అలాగే వెంకట్, మీరు అన్నట్టుగా ఈ ప్రమాదానికి ప్రమాణాలు కరెక్ట్గా పాటించకపోవటం వల్లే ఇలాంటి జరిగిందని చెప్తున్నారు కదా, దీనికి సంబంధించి సినీ వర్గాల్లో చర్చ జరిగే అవకాశం ఉందా?
ప్రస్తుతం ఏంటంటే సినిమా షూటింగ్స్ అంటే ఏదైతే ఫైట్ సీక్వెన్స్ జరుగుతుంటాయో కొంత రిస్క్తో కూడుకున్నటువంటి సీ సీన్స్ ఎక్కువ ఉండే పరిస్థితి ఉంటుంది. ఇందులో ఏంటంటే స్టంట్ మ్యాన్స్ని ఎక్కువ యూజ్ చేస్తుంటారు. హీరోకు డూప్గా పెట్టడము, లేకపోతే విలన్స్తో ఫైట్ చేస్తున్నప్పుడు ఇలాంటి సమయంలో చాలా హై కొంత రిస్కే ఉంటుందని చెప్పవచ్చు. ఇలాంటి రిస్క్లో స్టంట్ మ్యాన్లకు కొంత చాలా వరకు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. సినిమా యూనిట్ దాంతోపాటు ఎవరైతే ఫైట్ మాస్టర్ ఉంటారో వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే ఇరవై అడుగుల ఎత్తు నుంచి అతను స్కిడ్ అయి పడిపోవటం అంటే అతనికి ఏదైతే క్రెయిన్ తనకి సంబంధించి కూడా సరిగా సేఫ్టీగా అయితే లేదని కూడా తెలిసిపోతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. అయితే ఈ స్టంట్ మ్యాన్ యొక్క మరణ వార్త తెలిసిన వెంబటే మొత్తం కూడా తమిళ ఇండస్ట్రీ కూడా స్పందించడం జరిగింది. ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ జరగకుండా కూడా చూస్తామంటూ కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యులు కూడా ప్రకటించడం జరిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే స్టంట్ మ్యాన్ కుటుంబానికి మాత్రం ఆర్థికంగా అండగా ఉంటామని కూడా ఇటు చిత్ర యూనిట్ కూడా తెలియజేసినా కూడా ముందు ముందు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటూనే ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండానే సినిమా షూటింగ్స్ కూడా చేసుకునే పరిస్థితి కలిగే విధంగా కూడా చూస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. Jhansi.
Right, thank you Venkat.